On finishing note, I want thank my darling brother, last but not least. And first of all, I want నేను కొంతమందికి మా మా ఫ్రెండ్స్కి thanks చెప్దాం అనుకుంటున్నా. ఆ, ఒకటి ఆ, నవీన్ నవీన్ చంద్ర ఈ సినిమా టీజర్ లాంచ్ చేశాడు. సందీప్ కిషన్, విశ్వక్ సేన్ వాళ్ళు ట్రైలర్ని లాంచ్ చేశారు. అండ్ మా సినిమాకి మీ ముందర లాంచ్ చేస్తున్నది మా darling Nikhil. And you know Nikhil నిఖిల్లో నాకు నచ్చేది ఏంటంటే, హీస్ సమ్వన్ that తను తన సినిమాలు హ్యాపీ డేస్ చేసిన తర్వాత he's done a few films. కొన్ని సినిమాలు చేశాడు, ఆ వర్కౌట్ కావలేదు. దాని మీద కూర్చున్నాడు, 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 ప్లాన్ చేశాడు, టీం పెట్టాడు, మొత్తం అంతా చేసి he finally, you know what people expect of him అనేది అది చాలా బాగా తెలుసుకుని ఎలాంటి స్క్రిప్ట్స్ చేయాలో, స్క్రిప్ట్ సెలెక్షన్ కూడా ఇందాక మా డైరెక్టర్ గారు చెప్పినట్టు అద్భుతమైన స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకుంటూ ఇప్పుడు అందరికీ, మన తెలుగు వాళ్ళకే కాకుండా మొత్తం ఇండియా మొత్తం తెలిసేటువంటి ఒక నటుడయ్యాడు. అండ్ నేను నిజంగా నాతో పాటు ఈ జర్నీ ట్రావెల్ చేసినందుకు నేను నిజంగా నిఖిల్ని చూసి చాలా గర్వపడుతున్నాను, and I respect him so much. And మాట్లాడిని బాబాయ్, మాట్లాడిని బాబాయ్, అరే ఎప్పుడు మాట్లాడతాం మళ్ళీ ఇలా స్టేజ్ మీద? ఎప్పుడు కలుస్తాను అందరూ మళ్ళీ? so so I'm really proud of him and really proud of his journey. and and Nikhil ఇంకోటి ఏంటంటే, ఎప్పుడు ఒక సినిమా, ఒక ప్రోడక్ట్ అనేది మంచిగా ఉంటే బయట వాళ్ళది కూడా డెఫినెట్గా నిఖిల్ వాళ్ళని సపోర్ట్ చేయడానికి ముందర ఉంటాడు. అండ్ ఈరోజు కూడా ఇందాక మా రాజేష్ గారు thanks చెప్తుంటే, నేను ఊరికే రాలేదు, ట్రైలర్ చూశాడు, టీజర్ చూశాడు, సో ఇవన్నీ చూసే నిఖిల్ వచ్చాడు. And thank you so much once again, brother, for coming. I really appreciate. Love you always. And mic ఇంకా నీదే.